జీతాలు రావట్లేవు. మేము కష్టం చేస్తున్నాం, కన్న కష్టం. గోసులు పోసుకొని మోరీలలో దిగితే ఈడంగా ఈడంగా పురుగులు బారుతుంటే మేము తీస్తున్నాం, చేతులకు అంటుతుంటే మేము తీస్తున్నాం. మా కష్టం ఎందుకు ఆలోచిస్తలేరు? మా జీతాలు ఎందుకు ఇస్తలేరు? మాకు తగినంత వేతనం ఎందుకు పెంచుతలేరు? మాకు మా జీతాలు ఇవ్వాలి, మాకు పర్మనెంట్ చేయాలి. మాకు ఈ పురుగులు ఎక్కి ఏదన్నా రోగాలు వస్తే మేము లేని వాళ్ళము. మేము కష్టం చేస్తే బువ్వ మాకు, మేము ఏడ తెచ్చి ఈ దవాఖానాలలో కట్టుకోవాలి. మాకు దవాఖానకు సౌకర్యం కావాలి, మాకు దవాఖానానికి సహకరించాలి మీరు. మా జీతాలు పెంచాలి, మా జీతాలు రావాలి, మాకు పర్మనెంట్ చేయాలి.
ఒక ముఖ్యమంత్రి పోయి ఒక ముఖ్యమంత్రి వచ్చినా మాకు జీతాలు పెరగటట్లేదు. నెలల కొద్దిగా జీతాలు, ఐదు నెలలు ఆరు నెలల సని జీతాలు చేస్తున్నాం, మాకు జీతాలు ఇచ్చేటట్టు లేదు. రేవంత్ రెడ్డి గారు మరి ఏమంటే ఎక్కిండో మాకు ఎక్కిన కాడి నుంచి మాకు వెనకడుగు అవుతుంది. రేపటి మాపట కూటికి తెస్తున్నాము, నీటికి తెస్తున్నాము, కుక్క దశ తీసేస్తున్నాం, నక్క దశ తీసేస్తున్నాం. మళ్ళీ మా ఏమంటే ఏదెంపులు కార్యదర్శులు మమ్మల్ని చేస్తావా చేయవా, ఉంటే ఉండు లేకుంటే పో, నీ లెక్కంతా లేకుంటే లేదు, చేస్తే చేయి లేకుంటే దొంగ అని మాట్లాడుతారు. ఇట్లా అనుకున్నా కూడా ఆడిడ అప్పుసప్పులు చేసుకొని మేము తెచ్చుకొని బతున్నాము. మా దయచేసి మా జీతాలు మాకు ఏ నెలకు ఆ నెలకు మా అకౌ అకౌంట్లో పడేటట్టు చేయండి. మేము చెప్పినట్టు పని చేస్తాము, మీకు శుభం ఉంటుంది, మాకు శుభం ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వేతనాలకు సపరేట్ గ్రాంట్ ఏర్పాటు చేయాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల టోకెన్ సమ్మె నిర్వహించడం జరుగుతుంది. రెండో రోజు సందర్భంగా తిప్పర్తి మండల కేంద్రంలో టెంట్ వేసి టోకెన్ సమ్మె గ్రామపంచాయతీ కార్మికులు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు గ్రామపంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేస్తామని, కనీస వేతనం అమలు చేస్తామని హామీ ఇచ్చారో ఆ హామీలను వెంటనే అమలు చేయాలని, ఈ బడ్జెట్లో కార్మికులందరికీ వేతనాల కోసం సపరేట్ గ్రాంట్ ఏర్పాటు చేసి ఆ గ్రాంట్ ద్వారా నేరుగా కార్మికుల ఖాతాలో వేతనాలు జమ చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరిలో సమ్మెకు పోవడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికులకు ప్రతి కార్మికునికి కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, డ్యూటీలో ఉన్న వారికి మౌలిక సదుపాయాలు కల్పించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వారి వారి రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు సిఐటి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.